హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి February 24, 2025 సోమవారం. తర్వాత February 26 శివరాత్రి అండి, బుధవారం. ఆ రోజు ఒక్కరోజే సెలవు. మళ్ళీ గురువు శుక్రవారం ఉందండి, యథావిధంగా ఉంది. బుధవారం ఒక్కరోజు 26 ఫిబ్రవరి ఒక్కరోజే సెలవు మహాశివరాత్రి సందర్భంగా. ఇంకా మనం ఎరవేల్స్ గురించి మాట్లాడుకుంటే ఇవాళ ఎరవేల్స్ అండి 1,54,000 బస్తాలు వచ్చినాయి. నిన్న కూడా వచ్చినాయండి. ఆదివారం కూడా 30,000 చిల్లర, 32,000 చిల్లర వచ్చినాయి. ఏదైనా 1,80,000 నుంచి 1,90,000 బస్తాలు ఉంటాయండి. ఇది వాస్తవం, పక్కా రిపోర్టు ఉన్న చెబుతాను మీకు. పక్కా రిపోర్టు 1,90,000 బస్తాలు ఉంటాయి. ఇంకా స్టాకులు ఉన్నాయి, ఈ ఒక 20,000 ఉంటాయేమో స్టాకులు. ఏదైనా కానీ 2 లక్షలు దాటి ఉంటాయి. ఇక్కడ 2 లక్షలు, 2, 2.10 మధ్యలో ఉంటాయి స్టాకులతో కలిపి. అయినా మార్కెట్ బాగుందండి, సేల్స్ బాగుంది. పోయిన వారం ఏ రేట్లు జరిగినాయి అదే రేట్లు జరిగినాయి. కాకపోతే కొన్ని రకాలు కొద్దిగా టైట్గా ఉంది. ఆ రకాలు ఏంటంటే కొద్దిగా స్టాకిస్టులు ఉన్నందువల్ల, సూపర్ డీలక్స్లు కొద్దిగా స్టాకిస్టులు అక్కడక్కడ కొంటున్నందువల్ల బాగుందండి మార్కెట్. ఇంకో కొన్ని రకాలు అసలు డీలక్స్లే కనపట్ల, అసలు మంచి సూపర్ డీలక్స్లే కనపట్ల. ఆ రకాలు ఏంది చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి, పాత వీడియోలు చూసి రేట్లు అడగబాకండి. మన ఒకతను ఫోన్ చేసి పాత వీడియోలు చెప్పి ఆ రేట్లు చెప్పారు ఏంటంటే మళ్ళీ చూసుకొని పాత వీడియోని మళ్ళీ ఓకే ఫోన్ చేశాడండి. ఇంకా రిపోర్ట్కి వెళ్ళే ముందు ఇవాళ ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీలర్ల గురించి మాట్లాడుకుంటే 9,000 నుంచి 10,000 దాకా మీడియాలు, మీడియం చల్లదనాలు. ఇక మీడియం బెస్ట్లో చల్లదనం 10,000, కొద్ది బెస్ట్ చల్లదనం 10,500, ఈ రేట్లు జరిగినాయి. ఇక మీడియం బెస్ట్ 6,000 ఉంటే 11,000, 11,500 రెగ్యులర్గా జరిగింది. బెస్ట్లు 12,000, డీలక్స్ 12,500, సూపర్ డీలక్స్ ఎక్కడన్నా ఒక లాటండి, బాగా తక్కువ ఉన్నాయి సూపర్ డీలక్స్ మార్కెట్లో. దేవనూరు డీలక్స్లో ఈ 13,000 వేస్తున్నారు స్టడీ మార్కెట్ కాబట్టి తక్కువ, 13,000 అనేది రేటు తక్కువ. 1081లు ఉన్నాయి కానీ తక్కువ క్వాలిటీలు. 9,000 నుంచి 11,000 దాకా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు, మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు, బెస్ట్ రకాలు 11,000 దాకా చూశాను. సైజ్ అంతే, ఇంకా తగ్గిపోయింది 1081లో గద్వాల ఏరియా నుంచి. తర్వాత మనకు 273 కుబేరా తక్కువ ఉన్నాయి. బెస్ట్లు అయితేనేమో 11,000 నుంచి 12,000, డీలక్స్ ఉంటేనే సూపర్గా ఉంటేనే మ్యాక్సిమంగా 13,000 వేస్తున్నారు. ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటే 273 కానీ కుబేరా కానీ డీలక్స్ సూపర్గా ఉండాలి క్వాలిటీ. దాని తర్వాత 341 అండి. 341 విషయానికి వస్తే భద్రాచలం 341లు 11,500 ఎక్కడన్నా కొద్దిగా సైజ్ తక్కువ రకాలు. బెస్ట్ 12,000, 12,500, డీలక్స్ 13,000 టాప్ క్వాలిటీ, అదే రేటు పోయిన వారం రేట్లే. దేశవాళీ మీడియాలు 10,000 నుంచి 11,000, మీడియం బెస్ట్ అంటే 12,000 దాకా వేశారు. బెస్ట్ 13,000, డీలక్స్ 13,500, సూపర్ క్వాలిటీ 14,000 వేశారండి. 14,200 ఇవాళ లేదండి మార్కెట్లో. శుక్రవారం అయితే చూశాను కానీ ఇవాళ చూడలేదండి, 14,000 చూశాను టాప్. ఇక దాని తర్వాత నంబర్ 5 ఉన్నాయి, అన్నీ మీడియాలు మీడియం బెస్ట్ రకాలే ఉన్నాయి మ్యాక్సిమంగా. ఏదో బెస్ట్ అరకొర.
9,000 నుంచి 10,000 దాకా మీడియాలు, కొద్ది చల్లదనాలు. మీడియం బెస్ట్ రకాలు 11,000 నుంచి 11,500 దాకా చూశానండి. మీడియం బెస్ట్ సైజులు బాగానే ఉన్నాయి. ఇంకా బెస్ట్ 12,000, 12,500, మహా అంటే 13,000 రకాలు చూశానండి బెస్ట్లు. డీలక్స్ అనే మాటే లేదు నెంబర్ 5లో, ఎక్కడ లేవు డీలక్స్ లేవు, సూపర్ డీలక్స్ కూడా లేవు. నాకైతే కనపడలేదు కూడా నెంబర్ 5 అంత క్వాలిటీ. చూడ్డానికైతే ఉన్నాయి నెంబర్ 5 ఆడాడు ఉన్నాయి. ఇంకా 5531 సింజెంటా మ్యాక్సిమంగా పోయిన వారం జరిగిన రేట్లే జరిగినాయండి. మీడియాలు కానీ, బాగా చల్లదనాలు కానీ, ఏదైనా పండు తగిలే చల్లదనాలు కానీ 9,000 నుంచి 10,000 అండి. ఆరుదలు ఉంటే బెస్ట్ 11,000, డీలక్స్ 11,500 చూశాను. దానిపైన అంత క్వాలిటీ లేవు మార్కెట్లో. 11,500 పైన మంచి క్వాలిటీ లేవు 5531 సింజెంటా బ్యాడిగిలో. ఇంకా 355 బ్యాడిగి అయితే మీడియాలు సైజ్ తక్కువ రకాలు 9,000 నుంచి 10,000 అండి. మీడియం బెస్ట్లో మచ్చతాయి తగులుతాయి 10,500, 11,000. బెస్ట్లో మచ్చ తగులుతాయి 11,500, 12,000. కొద్దిగా బెస్ట్ చల్లదనమైనా 12,000. ఇక డీలక్స్ నాకేమి వాళ్ళకి కనిపించలేదండి. 13,000, 13,500 అయినా సూపర్ క్వాలిటీ ఉంటే వేస్తానంటున్నారు. అంత క్వాలిటీలు ఏం కనపడలేదు ఇవాళ నాకు, ఏమీ అంత లేవు. స్టాక్ పార్టీలు కొంతమంది అడుగుతున్నారు టాప్ క్వాలిటీలు కానీ లేవు మార్కెట్లో. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే స్టడీ మార్కెటే, సేల్స్ బాగుంది. 10,000 నుంచి 10,500, 11,000 మీడియము, మీడియం బెస్ట్, చల్లదనాలు బెస్ట్ 11,000 రెగ్యులర్గా జరిగిందండి. టాప్ క్వాలిటీ 11,200 చూశాను ఆర్మూర్ ఇవాళ, అంతేనండి, అంత మించి చూడలేదు. పల్లెటూళ్ళలో బయట అయినాయండి అని హడావిడి, అది కూడా హడావిడంతా స్టాక్ పార్టీ వాళ్ళకి మంచి మంచి సుపీరియర్ క్వాలిటీ ఏరుకుంటున్నారు కాబట్టి 2 రూపాయలు అంత. రెగ్యులర్ మార్కెట్ 11,000 ఆర్మూర్. ఇంకా రోమి 26 వచ్చేసి ఇవాళ మార్కెట్లో మ్యాక్సిమం 11,000, 11,500 నుంచి 12,000 బెస్ట్ జరిగింది. డీలక్స్ ఉంటే 12,200, సూపర్ డీలక్స్ రోమి 26 12,500 అయింది. తర్వాత షార్క్ 1 వచ్చేసి 10,700 నుంచి 11,000 దాకా బెస్ట్, బెస్ట్ చల్లదనాలు. మీడియం బెస్ట్ అయితే 11,500, బెస్ట్ 12,000, డీలక్స్ 12,200, 12,300. సన్నం టైపు తేజలాగుంటే రాసుల్లో మిక్స్ అయిపోతే షార్క్ 1 12,200, 12,300 వేస్తున్నారు రాసుల్లో కలిస్తే. తర్వాత మనకు క్లాసిక్ రకాలండి. క్లాసిక్ రకాలు కూడా మ్యాక్సిమంగా 9,000, 9,500 ఎక్కువ జరిగింది. ముడత లేకుండా సాఫ్ట్ ఉంటే టాప్ క్వాలిటీ 10,000 వేస్తున్నారు. ఇదే రేట్లో 275, 279, సూరజ్ 19లు మ్యాక్సిమం ఇదే రేట్లు అయినాయి. కాకపోతే ఏదైనా 10,500 సూరజ్ 19 లైట్ కలర్ ఉంటే పోతున్నాయి, లేదంటే 10,500 డార్క్ కలర్ ఉంటే 275 రకాలు జరుగుతుంది. తర్వాత బుల్లెట్ చూశానండి. బుల్లెట్లు బెస్ట్లు మీడియం బెస్ట్ అయితే 11,000, 11,500 చూశాను. బెస్ట్ 12,000, 12,500. అది డీలక్స్ కింద బెస్ట్ కిందే వచ్చిందండి, సూపర్ కింద ఏం కాదు. తర్వాత 2043లు బెస్ట్లు అయితే 12,000 నుంచి 13,000, డీలక్స్ 13,500 నుంచి టాప్ క్వాలిటీ 14,000 చూశాను. 2043 15,000 అన్నారు కానీ ఎవరు వేయట్లేదండి, 14,000 వేస్తున్నారు. 14,000 చూశాను డీలక్స్, బాగుంది క్వాలిటీ. ఎల్లో గోల్డ్ వచ్చేసి 20,000 నుంచి 23,000 దాకా అయిందండి. Yellow gold, pure yellow gold 20,000 నుంచి 23,000 అయింది, చూశాను కాబట్టి చెప్తాను. ఇక బంగారం విషయానికి వస్తే 10,000 నుంచి 11,000, 11,500 టాప్ అండి బంగారం. అంత మించి అవ్వట్లేదండి బంగారం. 334 అండి బాగా డల్గుంది. 8,000 నుంచి 9,000 దాకా మీడియాలు, కొద్దిగా లైట్ చలదనాలు కూడా ఉంటాయి మీడియాల్లో. మీడియం బెస్ట్లు అయితే మ్యాక్సిమంగా 9,500 నుంచి 10,000 ఎక్కువ జరిగిందండి మీడియం బెస్ట్లు 334లు. బెస్ట్లు 11,000, డీలక్స్ 12,000 334లు అయితే. ఇంకా సూపర్ 10 సుపీరియర్ క్వాలిటీ ఎక్కడా నాకు కనపడలేదు. సూపర్ 10లు కూడా మ్యాక్సిమంగా 10,000 నుంచి మీడియం బెస్ట్లు 11,000 దాకా జరిగినాయి. బెస్ట్లు అయితే 12,000, డీలక్స్ 12,500 చూశాను. టాప్ క్వాలిటీ 13,000 వేసేంత క్వాలిటీ సూపర్ 10లో ఎక్కడ లేవండి మార్కెట్లో. ఇక తేజ స్టడీ మార్కెట్ అండి, బాగుంది సేల్స్. స్టాక్ పార్టీలు ఉంటేనే 14,000, లేదంటే ఎక్స్పోర్టర్లు 13,800, 13,900. మీడియాలు ఆరుదలు ఉంటే 11,500 నుంచి 12,000, మీడియం బెస్ట్లు 12,500 నుంచి 13,000. చల్లదనాలు అయితే బాగా చల్లదనాలు 12,000 నుంచి 12,500 బాగా జరిగిందండి. బెస్ట్ చల్లదనం 13,000, సూపర్ డీలక్స్ లైట్ చల్లదనం అంటే 13,200 దాకా చూశాను. ఇక బెస్ట్లు 13,000, 13,500 బాగా జరిగిందండి తేజ ఆరుదలు ఉంటే. డీలక్స్ 13,600 నుంచి 13,800 ఎక్స్పోర్ట్ వాళ్ళు బాగా కొన్నారు, ఇదే రేట్ బాగా జరిగింది. సూపర్ డీలక్స్ స్టాక్ పార్టీలు ఉంటేనే 14,000 వేసారండి. స్టాక్ పార్టీలు ఉన్నందువల్ల 14,000 జరుగుతుంది, ఎక్స్పోర్ట్ వాళ్ళు ఆ 14,000 ఇట్లేదు. ఇక తాలు విషయానికి వస్తే తేజ తాలు బాగా చల్లదనాలు అయితే 6,000 అండి. లైట్ చల్లదనం జాక్పాట్ అయితే 6,500 నుంచి 6,700. డీలక్స్ తాలు అయితే 7,000, 7,000 అండి, రంగులు బాగుంటాయి. కలగలుపు తాలు 8,000 నుంచి ఎరుపు లాగుంటే 9,000, 9,500 అండి. ఆర్మూరు తాలు 5,500 నుంచి 6,000, ఎరుపు లాగుంటే 6,500 వేశారు. సీడ్ తాలు రంగులు లేకపోతే 3,500 నుంచి 4,500, రంగులు బాగుంటే 5,000 నుంచి డీలక్స్ తాలు 6,000, ఒక 3-4 అంతాలు 7,000, ఎరుపు లాగుంటే 8,000 అండి. ఎక్కువ శాతం డీలక్స్ తాలు 5,000 నుంచి 6,000 మధ్యలో జరిగింది, రంగులు బాగున్నాయి. 334 తాలు బంగారం తాలు వచ్చేసి ఏం రంగులు లేవు, వేడొస్తున్నాయి 3,500 నుంచి, రంగులుంటే 4,000 ఓ మాదిరిగా. డీలక్స్ తాలు 5,000, ఎరుపు లాగుంటే 5,500, 6,000 అండి. మార్కెట్ సేల్స్ బాగుంది, ఎక్కువ వచ్చింది, సరిగ్గా ఎక్కువ వచ్చినా కూడా సేల్ బాగుంది. స్టాకిస్టులో హడావుడి కొద్దిగా ఉంది, బాగా బాగా కాదు కొద్దిగా ఉంది, ఎక్స్పోర్ట్ కొద్దిగా ఉంది, పోతుంది. జరిగిన మార్కెట్ చెప్పాను. చివరి దాకా చూసి లైక్ చేయడం మర్చిపోకండి. మళ్ళీ రేపు మార్కెట్ కలుస్తాను. బాయ్.